Hi everyone, welcome back to my channel. Snehahastam charitable trust ఆధ్వర్యంలో సోమవారం ఆర్టీసీ కండక్టర్, దళిత నాయకుడు చెట్ల ప్రసాదరావు వర్ధంతి సందర్భంగా వారి కుమారులు డార్విన్, హిమవర్ధన్ కనిగిరి ప్రభుత్వ ఆసుపత్రి రోగులకు, వారి బంధువులకు, యాచకులకు, మతిస్థిమితం లేని వారికి అన్నదానం చేశారు. డార్విన్, హిమవర్ధన్ మాట్లాడుతూ తన తండ్రి ప్రసాదరావు వృత్తి పట్ల, సమాజం పట్ల అంకిత భావంతో ప్రతినిత్యం దళిత బహుజనులు, పేద ప్రజల కోసం ఆలోచించే మంచి వ్యక్తి అని, సమాజాన్ని, కుటుంబాన్ని సమపాలంలో చూసుకుంటూ మాకు ఉన్నతమైన వ్యక్తిత్వాన్ని, హుందాతనాన్ని నేర్పారన్నారు. స్నేహహస్తం అధ్యక్షులు సుధీర్ బాబు మాట్లాడుతూ ప్రసాదరావు వర్ధంతి సందర్భంగా పేదల ఆకలి తీర్చడం ఎంతో సంతోషంగా ఉందని, ఇటువంటి సేవా కార్యక్రమాలకు ఎల్లప్పుడూ మా స్నేహహస్తం అందుబాటులో ఉంటుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో స్నేహహస్తం సభ్యులు, ప్రభుత్వ ఆసుపత్రి సిబ్బంది శంకర్, దుర్గం బాప్టిస్ట్ చర్చ్ సంఘం సభ్యులు తదితరులు పాల్గొన్నారు. Thank you for watching. Please subscribe to my channel.